కూడా మీ మీ గోత్రం అనుకోండి, పేరు అనుకోండి, మీ కుటుంబ సభ్యుల పేరు అనుకోండి. యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అందరూ అనండి. మమ సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం యాదగిరి లక్ష్మీనారసింహ
మమ సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం యాదగిరి లక్ష్మీనారసింహ స్వామినః పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం koti deepotsavam మంటపే
స్వామినః పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం koti deepotsavam మంటపే కళ్యాణ మహోత్సవ
కళ్యాణ మహోత్సవ సమయే మహాలక్ష్మ్యాః సాలంకృత సహిరణ్యోదక
సమయే మహాలక్ష్మ్యాః సాలంకృత సహిరణ్యోదక ధారాపూర్వక
ధారాపూర్వక కన్యాదాన కైంకర్య
కన్యాదాన కైంకర్యం ఆచార్య శ్రీహస్తేన
ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే.
కారయిష్యే. నమస్కారం చేసుకోండి అందరూ కూడా అనండి. కన్యాం కనక సంపన్న
కన్యా కనక సంపన్న కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం
కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా
బ్రహ్మలోక జిగీషయా కన్యా సాలంకృత సాధ్వీ సుశీలాయ సుధీమతే ప్రయతోహ ప్రయచ్ఛామి ధర్మ కామ అర్థ సిద్ధయేద్.
కన్యాం సాలంకృత సాధ్వీ సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ కామ అర్థ సిద్ధయే కన్యాదాన కైంకర్య ఫలితమస్తు.
తథాస్తు.
తతః మంగళాష్టకాని చూర్ణికాని పఠిత్వా
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియుగం స్మరామి.
తదేవ
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన.
ప్రహ్లాదం దురవాపశోక జలధేరుత్తారయన్నైకమాన్ వాక్యంతః పరిపూర్ణతాం ప్రకటయన్ స్తంభన్ విడిన్వన్ బలాద్ హేమాక్షాగ్రజమాజగానకరై యో మంగళానాం విధి శ్రీమాన్ యాదగిరీశ్వరో నరహరిః కుర్యాత్ జగన్మంగళం.
సావధాన సుముహూర్తే
సావధాన సులగ్నే సావధాన
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
స్వస్త్యష్టాతీత సహస్రాణ
ద్విజగురుదైవధ్యాన
సమస్త జగదాధార మహామండూక కూర్మ యజ్ఞ వరాశేష పృథివీనా
సమస్త మంగళాలంకృతస్య
సకల కళ్యాణ లక్షణ లక్ష్మీ సమేతస్య
శంఖ చక్ర గదాశ.